నమస్తే, welcome to Rudra TV. Andhra Pradesh రాష్ట్రంలోని మహిళలకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తీపి కబురు చెప్పారు. ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న ఉచిత బస్సు ప్రయాణ పథకం త్వరలోనే ప్రారంభం కానుంది. రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన వెంటనే ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల అమలుపై కసరత్తు ప్రారంభించిన కూటమి ప్రభుత్వం ఇప్పుడు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనే హామీని ఆగస్టు 15 నుంచి అమల్లోకి తీసుకురానుంది. ఈ మేరకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారికంగా ప్రకటన చేశారు. కర్నూలులో ఇటీవల నిర్వహించిన కార్యక్రమంలో ఈ విషయాన్ని వెల్లడించారు.
మా ఆడబిడ్డలకు శుభవార్త. జిల్లాలో ఎక్కడ తిరగాలన్నా ఆగస్టు 15 తర్వాత ఫ్రీ బస్. ఒక్క రూపాయి కూడా అవసరం లేదు.
మహిళల ప్రయాణానికి ఉచిత బస్సు సౌకర్యం కల్పించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ముందుగానే ఒక సబ్ కమిటీని ఏర్పాటు చేసింది. ఈ కమిటీ చైర్మన్ గా రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి బాధ్యతలు చేపట్టగా, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి, హోంమంత్రి వంగలపూడి అనిత సభ్యులుగా ఉన్నారు. ఈ కమిటీ కర్ణాటక, తెలంగాణ లాంటి రాష్ట్రాల్లో ప్రస్తుతం అమలవుతున్న ఉచిత బస్సు ప్రయాణ పథకాలపై అధ్యయనం చేసింది. అక్కడి అమలు తీరును పరిశీలించి నివేదికను ప్రభుత్వానికి సమర్పించింది. ఆ నివేదిక ఆధారంగా ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించిన విధి విధానాలను రాష్ట్ర ప్రభుత్వం తుది దశలోకి తీసుకువచ్చింది. ఈ పథకం మొదటి దశలో జిల్లాలకే పరిమితం కానుంది. అంటే ఒక్కో జిల్లా పరిధిలో మహిళలు ఉచితంగా ప్రయాణించవచ్చు. కానీ ఒక జిల్లా నుంచి మరో జిల్లాకు వెళ్లే ప్రయాణంపై ఈ సౌకర్యం ఉండదు. ఇలా పథకాన్ని దశల వారీగా అమలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. దీనిపై సీఎం చంద్రబాబు నాయుడు ఇటీవల కర్నూలులో జరిగిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో మరింత స్పష్టత ఇచ్చారు. మొదటి దశలో జిల్లా లోపల ప్రయాణించే మహిళలకు మాత్రమే ఈ సౌకర్యం వర్తిస్తుందని వెల్లడించారు. ఆర్టీసీ టిక్కెట్ల అమ్మకాల ద్వారా ప్రభుత్వానికి వచ్చే ఆదాయం సంవత్సరం మొత్తానికి సుమారు 3,700 కోట్లుగా ఉంది. అందులో సుమారు 40% టిక్కెట్లు మహిళలవే అని ప్రభుత్వం అంచనా వేసింది. అంటే మహిళల ద్వారా మాత్రమే రాష్ట్రానికి సుమారు 1,483 కోట్ల ఆదాయం వస్తుంది. ఉచిత బస్సు ప్రయాణం అమలయ్యే క్రమంలో మహిళల ప్రయాణాల సంఖ్య మరింత పెరుగుతుందని భావిస్తున్నారు. అంచనాల ప్రకారం ఈ పథకం ప్రారంభమైతే రోజుకు అదనంగా సుమారు 11 లక్షల మంది మహిళలు ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణించవచ్చని తెలుస్తోంది. దీని ప్రభావంతో ఆర్టీసీ మొత్తం ఆదాయం 5,051 కోట్లకు చేరవచ్చని, అందులో మహిళల వాటా 3,182 కోట్ల వరకు ఉండవచ్చని అంచనా. ఈ పథకం అమల్లోకి వచ్చాక మహిళలు ఉచితంగా ప్రయాణించాలంటే గుర్తింపు పత్రాలు తప్పనిసరి కానున్నాయి. ముఖ్యంగా ఆధార్ కార్డు ప్రామాణికంగా తీసుకోవాలని ప్రభుత్వం నిర్ణయించింది. అయితే ఆధార్ లేని మహిళలు ఇతర గుర్తింపు కార్డులను ఉపయోగించవచ్చు. వీటిలో ఓటర్ ఐడి, రేషన్ కార్డు, ఉపాధి హామీ పథకం కార్డు వంటివి ఉంటాయి. కర్ణాటక, తెలంగాణ లాంటి రాష్ట్రాల్లో ఇప్పటికే ఇలాంటి విధానాలు అమలవుతున్నందున ఆ అనుభవాలను తీసుకురావడమే లక్ష్యంగా అధికారులు పనిచేశారు. ఇంకా రాష్ట్రంలోని బస్సుల సంఖ్య తక్కువగా ఉండడం వల్ల మొదటి దశలో కొన్ని సవాళ్లు ఎదురయ్యే అవకాశం ఉందని అధికారులు సూచించినట్లు సమాచారం. సీఎం చంద్రబాబు ఆలస్యం చేయకుండా ఆగస్టు 15న ఈ పథకాన్ని ప్రారంభించాలనే పట్టుదలతో ఉన్నారు. ఇంతవరకు కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీల అమలుపై దూకుడు చూపుతోంది. ఇప్పటికే పింఛన్ పెంపు, మెగా డిఎస్సి నోటిఫికేషన్, తల్లికి వందనం వంటి పథకాలను ప్రారంభించింది. ఇప్పుడు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంతో మరొక కీలక హామీ అమలవుతోంది. రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ప్రయాణ సౌలభ్యం కల్పించేందుకు ప్రభుత్వం చేసిన ఈ కసరత్తు ప్రజల నుంచి ప్రశంసలు అందుకుంటోంది. ఈ పథకం మహిళలకు కేవలం ప్రయాణ సౌలభ్యమే కాకుండా విద్య, ఉద్యోగ అవకాశాలకు చేరువ చేసేందుకు, కుటుంబ ఆర్థిక భారం తగ్గించేందుకు కీలకంగా మారనుందని విశ్లేషకుల అభిప్రాయం. అలాగే ఇది గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న మహిళలకు పెద్ద వరంగా మారనుంది. ఎందుకంటే ఎక్కువ మంది మహిళలు ఇప్పటికీ ప్రయాణ ఖర్చుల భయంతో పాఠశాలలు, కళాశాలలు, ఆసుపత్రులు వంటి అవసరాలకు బస్సులో ప్రయాణించడాన్ని నివారిస్తున్నారు. ఉచిత బస్సు సౌకర్యం అందించడం ద్వారా వారికి కొత్త ఆశ కలిగించే అవకాశం ఉంది. ఇది ఇవాల్టి వాల్యుబుల్ అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.